జూలై ఇరవై ఒకటి జరగబోయే ఉజ్జయిని మహంకాల బోనాల ఉత్సవాన్ని పురస్కరించుకొని అన్ని శాఖల అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు బోనాల పండుగను ప్రశాంతంగా జరుపుకునే విధంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు జారీ చేశారు జూలై ఐదులోగా ఏర్పాట్లన్నీ పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు సమీక్షా సమావేశానికి ఆలయ అధికారులు పోలీస్ అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు మేయర్ గద్వాల విజయలక్ష్మి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత హాజరయ్యారు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాలి బోనాల ఉత్సవాలను ఘనంగా జరిపేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు బోనాల ఉత్సవాల నేపథ్యంలో ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో బోనాల పండుగను ప్రశాంతంగా జరుపుకునే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు ప్రజలంతా సహకరిస్తేనే బోనాల పండుగ విజయవంతమవుతుందని వయో వృద్ధుల కోసం ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించాలని భావిస్తున్నట్లు తెలిపారు ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి ఆచార మధ్య బోనాలకు జరిగే కార్యక్రమం అనవాళ్ళు జరుగుతూనే ఉంటుంది అందరూ కూడా చురుకుగా I think I'm gonna come.

అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండీ తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్